హాయ్ వ్యూయర్స్, ఈ నెలకు సరిపడేటట్టు మేము తెచ్చుకున్న సరుకులు అండి ఇవి. ఆయిల్, జెమినీ టీ పౌడర్, దాంతోపాటుగా ఇది కూడా ఫ్రీ. తర్వాత విమ్ అండి బోళ్ళకి. తర్వాత పిల్లలకి మ్యాగీ, ఇది డైలీ వన్, ఎప్పుడో ఒకసారి ఇచ్చేస్తాను, ఎందుకంటే వాళ్ళకు ఏదో స్నాక్స్గా ఉండాలని చెప్పేసి తెచ్చాను. ఇది ఎప్పుడు తీసుకురాను, ఇది తినద్దు కూడా, పిల్లలకి కూడా హెల్త్కి బాగా కాదు. మసాలా అండి, మసాలా, బిర్యానీ మసాలా, అన్ని మసాలాలు ఇందులో ఉంటాయి. మీరు బిర్యానీ కావాల్సినవి అని చెప్పేసి ఇందులో వేరి పక్క పెట్టుకోవచ్చు. లేదు నాకు మొత్తము మిక్స్ చేసుకుంటారంటే పర్వాలేదండి, మొత్తం మిక్స్ చేసుకోవచ్చు. తర్వాత పప్పు అండి, ఇది పప్పు. ఈ పప్పు
ఇది కందిపప్పు.
ఈ పప్పులండి ఎన్ని రకాలంటే నాలుగు రకాల పప్పులండి. ఇవి ఎర్రపప్పు. ఈ పప్పుల గురించి నాకు తెలియదు కానీ ఎక్కువ తింటాం పప్పులు, మేము బాగా తింటాము. పప్పు చారులకు ఎవ్రీ సాటర్డే కంపల్సరీగా పప్పు ఉంటుందండి, పప్పు చారు ఉంటుంది కంపల్సరీగా. మాకు సరిపోయేటట్టు చక్కెర అండి, చక్కెర 2 kgs. అందులో ఇగో విమ్ రిన్ అని ఇది పిల్లలకి జలుబు కానీ ఏమైనా దగ్గు కానీ ఏమన్నా ఫీవర్ లాంటివి వచ్చినా కానీ జిందా తిలిసిపోదండి. చిన్నప్పుడు బాగా తాగించేటోళ్ళు మా నాన్న వాళ్ళు. ఇప్పటికి మాకు గుర్తుంటుంది కాబట్టి మేము ఇదే తెచ్చుకొని ఇప్పటికీ పిల్లలకి పోస్తాము. పడిగడుపున చిన్నగా ఒక గ్లాసులో వాటర్ పోసేసి ఒకటే డ్రాప్ పోసేసి పిల్లలు తాగిపిస్తే చాలా మంచిదండి హెల్త్కి. అండ్ ఇది హారతి కర్పూరం అండి. ఇది ఏం చేయాలంటే నేను జలుబు కానీ మళ్ళీ దగ్గు కానీ కొంచెం ఆయాసం కానీ వచ్చినట్టు అనిపిస్తే ఇది కొంచెం నేను ఆ టిప్పు చెప్తాను, అది నెక్స్ట్ పార్ట్లో చూడండి మీరు. ఇదైతే హారతి కర్పూరం, ఇది ఓన్లీ పిల్లలకే, పిల్లలకి కావాల్సిందే పట్టుకొచ్చాను, పూజ కాదు, పూజ కాదు. ఇవన్నీ పల్లీలు, ఇది ఉప్మా, లైజాల్ అండి. తర్వాత బట్టలు కొంచెం స్మెల్ రావడానికి అని చెప్పేసి కంఫర్ట్ తెచ్చుకున్నాను. తర్వాత సాల్ట్, శనగపిండి అండి. ఇవి షాంప్స్ అండి. ఇది మా ఆవిడది షాంపూ, ఇది నా షాంపూ. మేము డబ్బాలో వాడను షాంపూ, ఎందుకంటే అందులో తక్కువ వస్తుంది. డబ్బా పెద్దగా పడుతుంది కానీ అందులో తక్కువనే వస్తుంది. ఇది చిన్నగా పడుతుంది కానీ చాలా ఎక్కువ వస్తాయండి. అందుకని ఇట్లా విడివిడి తెచ్చుకుంటాను ఎప్పటికీ. సో మీరు కూడా వీటి వాటికి ప్రిపేర్ చేయండి, ఎందుకంటే డబ్బాలలో యూజ్ చేయకండి.
పిల్లలకి మార్నింగ్ టైంలో మన ఛాయలకు, పాలలకు తినడానికి బిస్కెట్లు తీసుకొచ్చానండి. హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు అండి. ప్యాకెట్ తీసుకొచ్చాను, ఆల్రెడీ తిన్నారు పిల్లలు. ఇది కూడా పప్పే అండి, కవర్ లేక ఇందులో పోసారు. సాల్ట్, ఆశీర్వాద్ సాల్ట్ అండి, ఇది అయోడైజ్డ్ సాల్ట్ అండి. ఓకే, thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.